హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో నేను మునక్కాయ పప్పు చేస్తున్నానండి. నచ్చితే ఒకసారి చూసేయండి. ఫస్ట్ కందిపప్పు ఇలా ఒక హాఫ్ అన్ అవర్ 2 టైమ్స్ కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత మనకు రుచికి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. మీరు కారం ఎక్కువ తింటే వేసుకోండి. తర్వాత టమాటాలు బాగా మాగిన టమాటాలు వేసుకోవాలండి. చూసారా నేను ఏ విధంగా అవుతున్నానో ఆ విధంగా వేసుకోండి. తర్వాత ఒక 4 వెల్లుల్లి, తర్వాత కొంచెం ఆనియన్ అండి, కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. ఇలా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత రాళ్ళుప్పు అండి. రాళ్ళుప్పు మేము ఎక్కువగా యూజ్ చేస్తామండి. ఓన్లీ ఫ్రైలోకి అయితేనే సాల్ట్ యూజ్ చేస్తామన్నమాట. ఇలా రసము, పప్పు, సాంబార్ ఏ దాంట్లోకైనా మేము రాక్ సాల్ట్ యూజ్ చేస్తామండి. తర్వాత చింతపండు, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకు పప్పు అనేది పొంగదండి విజిల్ వచ్చినప్పుడు. మేము చాలామంది ఉప్పు చింతపండు వేస్తే పప్పు ఉడకదు అంటారు, కానీ మాకు ఇంట్లో అయితే బాగానే ఉడుకుతుందండి. మేము ఎప్పుడు ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తామన్నమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో మనకు తగినన్ని మునక్కాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. మునక్కాయ అంటే డైరెక్ట్ మనం పప్పులో వేయలేం కాబట్టి పక్కన ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టేస్తే చాలండి. మళ్ళీ పప్పులో కూడా ఉడుకుతుంది కాబట్టి ఎక్కువ లేకుండా ఒక 70% ఉడకబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక 6-7 విజిల్కి పప్పు మెదిగిపోయిందండి. రసం పక్కన తీసేసి పప్పు అనేది ఎనిపేసానండి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ బాగా కాగాక అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. కొంచెం దంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి పప్పులో. డైరెక్ట్ వేసామనుకో అంత టేస్ట్ ఉండదు, అలా దంచి వేస్తే టేస్ట్ మాత్రం బాగుంటుందండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. అవి బాగా వేగాక నేను ఇక్కడ కారం పొడి వేస్తున్నానండి. అంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోండి. మీకు కారం ఎక్కువ తినేటట్టుంటే ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే హాఫ్ స్పూన్ అలా వేసుకోండి. చాలా సింపుల్ అండి. ఎప్పుడు మనం సాంబార్లో మునక్కాయలు వేసుకుంటాం, అది రొటీన్ కదా. ఒకసారి పప్పులో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న మునక్కాయ వేసుకొని ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా వేయించుకోండి. తర్వాత కొంచెం వేగాక మనం ఇందాక వెనిపిన పప్పు అందులో వేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్. కొంచెం రసం, పప్పు రసం తీసాం కదండి, అది కూడా యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి సాంబారు. ఎప్పుడు మునక్కాయ సాంబారే కాకుండా ఇలాగా మునక్కాయ పప్పు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే వేడి వేడి అన్నము మునక్కాయ ఆవకాయ వేసుకున్నా బాగుంటుంది. ఇందులో ఒక అప్పడం కూడా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా, మనం మామూలు పప్పు చేస్తాం కదండి అలాగే అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి మునక్కాయ పప్పు, టేస్ట్ బాగా వచ్చిందనమాట. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.